Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ ఐడి కార్డులు ఉన్నవారికి సంబంధించి ప్రభుత్వం నుండి ఒక శుభవార్త అయితే వచ్చింది. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక దీనికి సంబంధించి మీకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ కూడా మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇక్కడ స్టిక్ చేస్తున్నాను. సో మీరు కూడా ఈ నోటిఫికేషన్ చూసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఏమేమి ఇచ్చారంటే, పంచాయతీ ఎన్నికల్లో వారే అధిక్యం. ఇక్కడ telangana జీపీ ఎన్నికల్లో మహిళా ఓట్ల రేట్లు పైచేయిగా పైచేయిగా అయితే ఉంది. మొత్తం మనకు ఒక కోటి అరవై ఆరు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది ఓటర్లు ఉన్నారని ఈసీ వెల్లడించారు. అందులో ఎనభై ఒక్క లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది ఇక్కడ పురుషులు, ఎనభై ఐదు లక్షల తొమ్మిది వేల యాభై తొమ్మిది మంది ఓటర్లు అయితే మహిళా ఓటర్లు అయితే ఉన్నట్లుగా పేర్కొన్నారు. ఇక ఇక ఇతరుల సంఖ్య వచ్చేసి యాభై ఐదు వందలుగా ఉంది. పురుషులతో పోలిస్తే మహిళా ఓటర్లు మూడు పాయింట్ యాభై లక్షలు అధికంగా అయితే ఉన్నట్టు ఇక్కడ చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు విడతల్లో పదకొండు, పద్నాలుగు, పదిహేడు పోలింగ్ కోసం ఒక లక్ష పన్నెండు వేల ఇక్కడ మూడు వందల ఎనభై రెండు పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు అయితే చేశారని చెప్పేసి ఈసీ వెల్లడించారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క telangana రాష్ట్రంలో ఏంటంటే మనకు పద్ పదకొండు, పద్నాలుగు, పదిహేడవ తేదీన అయితే పోలింగ్ ఉంటుంది. అయితే దీని కారణంగా మనకి ఏంటంటే ఆల్మోస్ట్ ఒక కోటి అరవై ఆరు లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది ఓటర్లు అయితే ఉన్నారు. దీంట్లో మనకు ఎనభై ఒక లక్షల మంది, ఎనభై ఒకటిన్నర లక్షల మంది పురుషులు ఉన్నారు. ఎనభై ఐదు లక్షల మంది ఏంటంటే మహిళలే ఈసారి ఎక్కువగా ఓటర్లు ఉన్నారని మనకి ఇక్కడ ఈసీ వెల్లడిస్తుంది. అయితే మనకు ఈ మూడు రోజుల్లో మనకు ఎలక్షన్ అయితే జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే మనకు ఒక లక్ష పన్నెండు వేల పోలింగ్ స్టేషన్లు అయితే ఏర్పాటు చేసినట్టు మనకు ఈసీ అయితే చెబుతున్నారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.